నేను మీ అనురాధని. గోరుచిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలని ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. గోరుచిక్కులు ఫ్రై అన్నాం కదండి, మనం గోరుచిక్కులు కట్ చేసుకుని పెట్టుకుందాం. ముందర గోరుచిక్కులు అయితే కట్ చేసేసుకున్నానండి. దీంట్లో మనం ఏమేమి వేస్తాం చూడండి. దీంట్లో రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకుందామండి మనం. కార్న్ఫ్లవర్ వాళ్ళు కూడా బాగుంటుంది ఫ్రై అనేది. రెండు స్పూన్లు వేసి దీంట్లో ఒక స్పూన్ అల్లం వేసుకోవాలి మనం. కొంచెం అల్లం కూడా యాడ్ చేశానండి నేను. దీంట్లో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకున్నాను నేను. పసుపు కూడా వేసాను కదండి. ఇప్పుడు సాల్ట్ వేసు దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి నేను. చుక్క అన్నది మనకి హెల్త్కి చాలా మంచిదండి. నిజంగా తప్పనిసరి వండండి, హెల్త్కి మట్టుకు చాలా మంచిది. గోరుచిక్కుడుకాయలు ఉన్న ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు తింటాక ప్రయత్నించండి. పిల్లలు కూడా పెట్టండి. పిల్లలు పిల్లలు కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. కారం వేస్తా కదా, మసాలా ఉంటే యాడ్ చేసుకోండి. దీంట్లో శనగపిండి ఉన్న కొంచెం వేసుకోండి, బాగుంటుంది. ఒకసారి ఇవన్నీ కలిపేసుకోండి. మనం నేనైతే కలిపేసుకున్నానండి. ఇప్పుడు గ్యాస్ మీద మనం కళాయి పెట్టి ఆయిల్ వేద్దామండి. కళాయి పెట్టేసానండి గ్యాస్ మీద. ఇప్పుడు మనం ఆయిల్ వేద్దాం. ఆయిల్ అనేది హీటెక్కిందండి. మనం ఒక్కొక్కటి ఇప్పుడు మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, గోరుచిక్కుళ్ళు అనేది యాడ్ చేసేసుకుందాం. మొత్తం అన్నీ వేసేసుకుని నూనెలో వేపుకోవాలి మనం. గోరుచిక్కుళ్ళు అనేసి ఆయిల్ వేసాను కదండి, వేగుతున్నాయి. వేగాక తీసేసుకుందాం మనం. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి. వేగితేనే అవి బాగా ఉడికినట్టండి. బాగా వేగనివ్వండి. వేగుతున్నాయండి. మీకు కావాలంటే ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు. తొందరగా అవ్వాలంటే ఉడకబెట్టి చేసుకోండి, తొందరగా అవుతుంది. ఇలా అంటే కొంచెం లేట్ అవుతుంది, మరి వేగాలి కదా, ఉడకాలి కాబట్టి గోరుచిక్కుళ్ళు అనేది టైం పడుతుంది. లేదు మాకు తొందరగా అయిపోవాలంటే మీరు ఉడకబెట్టుకుని ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ చారులోకైనా పప్పు చారులోకైనా స్నాక్స్గా, ఈవినింగ్ స్నాక్స్గా కూడా తింటే చాలా బాగుంటుంది. కొన్ని కదండి, ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు. ఈ ఆయిల్లోనే మనం కొన్ని వేరుశనగలు కూడా వేపేసుకోవచ్చు. వేరుశనగలు కూడా అయిపోయి తీసేద్దామండి. కరివేపాకు పచ్చిమిరకాయలు కొంచెం వేసుకుని దాంట్లో కలిపేసుకో. కరివేపాకు కూడా వేసేసుకోండి. కలుపుకుంటాం, ఒక్కసారి కలుపుకోవచ్చు. దాంట్లో కొంచెం తక్కువ వేసాం కదా, ఇప్పుడు కారం కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. గోరుచిక్కుడు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. మీ అనురాధ. బాయ్ అండి.